DR news యాజమాన్య వారికి, ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజున మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో అతలాకుతలమైనటువంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి మరి చక్కని పరిపాలన అందిస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి తోడుగా వెన్నంటూ ఉంటూ తనదైన శైలిలో మరి ప్రభుత్వానికి సహకరిస్తూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మరి వీరిద్దరికీ తోడుగా త్రిమూర్తుల్లాగా మూడవ వ్యక్తి అయినటువంటి మన నారా లోకేష్ బాబు గారికి దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలకు, నాయకులకు, స్నేహితులకు అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మరి మన రామచంద్రపురం నియోజకవర్గాన్ని అత్యంత చాకచక్యంగా ముందుకు నడిపిస్తున్నటువంటి మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారికి, అదేవిధంగా వారికి సహకరిస్తూ తోడుగా ఉంటూ ముందుకు రామచంద్రపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి శ్రీ వాసంశెట్టి సత్యం గారికి, ప్రజలకు అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. నారపరెడ్డి బలరాం, వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్, రామచంద్రపురం.